రాబడిలో 34% అప్పులకే, రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. ఒక్కసారి నేను మీకు లెక్కలు తీసి చూపిస్తా మిత్రులారా. రాష్ట్రంలో జిఎస్డిపి ఎంత పెరిగింది, రాష్ట్రంలో ఒకప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ ఎంత, ఇప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ ఎంత, రాష్ట్రంలో అప్పుడు ఆర్థిక పరిస్థితి ఏంది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఏంది, రాష్ట్రం అప్పుడు పండించేటువంటి పంట ఎంత, ఇప్పుడు ఎంత, రాష్ట్రం నాడు ఈ లెక్కలన్నీ ఎక్కడవా ఒక నిమిషం, రాష్ట్రం నాడు ఎంత, 2014 నాటికి మన దగ్గర ఉన్నటువంటి పవర్ ఎంత, ఇప్పుడున్నటువంటి పవర్ ఎంత, యూటిలైజేషన్ ఎంత, ఇవన్నీ కూడా మీకు లెక్కలు మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తా. ప్రతిసారి మనోళ్ళే అంటే అప్పుడు మోసపోవడానికి కారణం మన తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది ప్రబుద్ధులే. ఇప్పుడు అంత కింద కొంతమంది కామెంట్లు పెడుతుంటారు, అరే మేధావుల కంటే నువ్వు మేధావి, ఆడు మేధావి కాబట్టి మనల్ని ఇంకా కలుపుతున్నాడు చివర్లా. అర్థమవుతుందా? ఆడు మేధావి అని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి ఈ ప్రాంతంలో వాని స్వలాభం కోసం, వాని అధికారం కోసం, వాడికి ఏదో పదవి రాకపోతే కక్ష పెంచుకొని ఈ రాష్ట్రం మీద బురద జల్లి వాడి అలా రేపు ఇంక ఇప్పుడు ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు, Akunuri Murali, ఆక్కాడు, తొగ్గాడు, పోగ్గాడు, వీళ్ళందరూ రేపు పదవులకు ఎక్కినాక ఈ సన్నాసులు ఏ పార్టీ మాట్లాడతారో చూద్దాం మనం. ఎందుకు ఉరుకులాట ఎందుకు? 5 ఏళ్ళు ఉంది కదా, ఏలూరు 5 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో చూద్దాం ఆ రోజు. వాస్తవాలని మరీ ఇంత దుర్మార్గంగా ఈ విధంగా చేసి ఛీ, నిజంగా నిన్నటి రోజున ఇది ఒక చీకటి రాజ్యమే. 17,000 మెగావాట్లు ఉండే మన తెలంగాణ రాష్ట్రం వచ్చే నాటికి మనకు విద్యుత్తు 27,000 మెగావాట్లకు మారింది. ఎట్లా అయింది? ఏ విధంగా అయింది? నాడు నీళ్లు లేక ఏమి లేక అంత ఆగమైపోయింది. ఇవాళ ఎంత అయింది? ఆయకట్టు పెరగలేదు, ఆయకట్టు పెరగలేదు అంటున్నారు. స్టెబిలైజేషన్ గురించి ఎవరు మాట్లాడాలి? వీటి గురించి ఎక్కడ చెప్పరు. దాంట్లో బడ్జెట్ గ్రోత్ ఎంత ఉంది? 2014లో 1,00,637 కోట్లు ఉంది. అలా ఇప్పుడు ఎంత ఉంది? 2,90,296 కోట్లు ఈ రోజు ఉంది. మరి ఎట్లా ఈ పెరిగినటువంటి ఈ గ్రోత్ని దాదాపు 180% పెరిగింది ఈ గ్రోత్. మరి ఈ గ్రోత్ గురించి చెప్పరా? ఈ గ్రోత్ గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదా? ఒకసారి సింపుల్గా చెప్తాం మిత్రులారా, 2014లో ఈ రాష్ట్రం ఆర్థికంగా ముందుకు పోలేదు, ఈ రాష్ట్రంలో ఏ సంపద సృష్టి జరగలేదు అనుకుంటే ఒక్కసారి సింపుల్ లాజిక్ ఇది మీ అందరికీ అర్థమవుతుంది. 2014లో మన ప్రాంతంలో ఒక ఎకరం ల్యాండ్కి ఎంత ఉంటుండే? ఎంత ఉంటుండే? మహా అయితే లక్ష, 1 లక్ష. అదే ఇప్పుడు 2023 నాటికి ఎంత అయింది? 20 లక్షలకు తక్కువ ఏడ దొరకదు. ఇప్పుడు తక్కువ తక్కువ 20 లక్షలే వేసుకుందాం. అంటే ఎట్ట పెరిగింది ఇది? ఏ విధంగా పెరిగింది? తెలంగాణ రాష్ట్రంలో సంపద సృష్టించబడలే, తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరగలే, ఎలాంటి రోడ్లు కాలే, ఎలాంటి బిల్డింగ్లు రాలే, ఏ విధంగా ఆర్థికంగా ముందుకు పోలే. ఇంత అప్పుల రాష్ట్రంలో ఉన్నటువంటి, ఇంత అప్పులున్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఏ విధంగా సంపద సృష్టి జరిగింది? ఏ విధంగా మన ఆస్తుల వాల్యూ పెరిగింది?
దాని గురించి మాట్లాడతారా? మాట్లాడరు. ఇది ఇట్లా పక్కన పెట్టు. ఇంకొకటి జిఎస్డిపి గురించి మాట్లాడితే 2013-14లో మన జిఎస్డిపి ఎంత? 4,51,580 కోట్లు. ఇవాళ మన జిఎస్డిపి ఎంత? 13,13,391 కోట్లు. అంటే 159.6% పెరిగింది తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మన దేశ జీడిపిలో మనది సింహభాగం ఉంటుంది మన రాష్ట్రంది. మరి దాని గురించి మాట్లాడరా? దాని గురించి చెప్పరా? ఇప్పటికి తెలంగాణ రాష్ట్రం నుంచి పోయిన ట్యాక్స్లలో మనకు రాకుండా 1,10,000 కోట్ల రూపాయలు మనకు రావాల్సి రాలేదు. దాని గురించి మాట్లాడరా? దాని గురించి చెప్పరా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సన్నాసులు ఎవరు దాని గురించి మాట్లాడరు. కానీ వాళ్ళకంటే ఎక్కువ మేధావిగా నువ్వు, ఆ మేధావులు కలిపే ఇలా దీన్ని ఈ రాష్ట్రాన్ని ఆగం చేస్తూ ఉన్నారు. మేధావులు కలిపే ఆగం చేస్తూ ఉన్నారయ్యా. కామెంట్లు పెట్టే మోతవారి చూసుకో నువ్వు. ఒకరొకరు గుడలుడు తీసుకోటాలి ఈ లంగ సన్నాసులు. ఇంకా పోయి అని మోచేతి నీళ్ళు తాగుపోరి, వాడు ఇస్తాడు పచ్చ బ్యాచ్ మొత్తము. ఇంకా 5 ఏళ్ళ తర్వాత చూస్తాం మనం ఏం జరుగుతుంది అనేది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకోండి ఒకసారి. ఒకప్పుడు తలసరి ఆదాయం, ఒక వ్యక్తి మీద తలసరి ఆదాయం ఎంత ఉండే అంటే 2014-15లో 1,24,104 రూపాయలు ఉంటుండే. ఇప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ 3,12,398. అంటే ఎంత పర్సెంటేజ్ పెరిగింది చూడండి, దాదాపు ఇది కూడా 150% దాకా పెరిగింది. మరి ఇవి ఈ లెక్కల గురించి ఎవడు మాట్లాడరా? ఇంకా ఇట్లా ఎప్పుడు పోతే చాలా ఉన్నాయి. కరెంటు గురించి, ట్యాక్స్ రెవెన్యూ షేర్ గురించి, అసెట్స్ గురించి చూడండి ఒకసారి. అప్పుడు అసెట్స్ ఎంత ఉన్నాయి మనవి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? అప్పుడు 2014-15లో 44,438 కోట్లు మన అసెట్స్ ఉంటే ఇప్పుడు 1 లక్ష పవర్ సెక్టార్లో, ఇది కేవలం పవర్ సెక్టార్లోనే, ఇది పవర్ సెక్టార్లో మొత్తం మనం ఖర్చు పెట్టింది ఎంత అంటే ఇక్కడ ఇగో 41,893 కోట్లు మనం ఇక్కడ ఖర్చు పెడితే ఇక్కడ మనకు ఉన్నటువంటి మొత్తం అప్పుడు ఉన్నటువంటి అసెట్స్ ఎంత, అప్పుడు ఆస్తులు ఎంత ఉన్నాయి? 2014-15లో మన ఆస్తులు 44,438 కోట్లు. నేటికి ఆ విద్యుత్ రంగంలో మన ఆస్తులు 1,37,571 కోట్లు. మరి దీని గురించి మాట్లాడరా? దీని గురించి చెప్పరా? మరి మనం అప్పు చేసిందేమో, మనం ఖర్చు పెట్టిందేమో 41,000 కోట్లు, మనకిడ మన సంపద పెరిగిందేమో 150% పెరిగి దాదాపు 1,37,00,571 కోట్లకు మన సంపద పెరిగింది విద్యుత్ రంగంలో. దాని గురించి మాట్లాడరా? మాట్లాడరు. అగ్రికల్చర్ సెక్టార్లో ఎంత అయింది చూడండి ఒకసారి, అప్పటికి ఇప్పటికి ఎంత ఉంది. సో అగ్రికల్చర్ సెక్టార్ చూడండి. సో ఇలా ప్రతి సెక్టార్లో ఇక చూడండి ఇండస్ట్రియల్ గ్రోత్ ఎంత ఉంది, ఇలా ప్రతి దాంట్లో ఇట్లా లెక్కలు చెప్పుకుంటూ పోతే ఎన్ని అయినా ఉన్నాయి. ఇక చూడండి, మరి ఇవన్నీ ఈ లెక్కల గురించి చెప్పరా? ఈ లెక్కల గురించి మాట్లాడరా? ఇవేముండవు మనకు. ఎంతసేపు ఉన్నా ఈ పత్రికల్లో వచ్చిన క్లిప్పు తీసుకొని షేర్ చేసుకొని దీని గురించి మాట్లాడవా అనేటువంటి సన్నాసులు, మూర్ఖులు, వానికి జ్ఞానం రాదు, వాడు నాకు జ్ఞానం ఇస్తే పంచుకోడు, తీసుకోడు. సో అట్లాంటి సన్నాసులకు మనం ఎంత చెప్పినా వేస్టే, ఎంత మాట్లాడినా కానీ వేస్టే.
పచ్చ బ్యాచ్ 100%, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. పచ్చ బ్యాచ్, ఆ పచ్చ కుక్కలే మన మీద వాడు అరుస్తాయి. ఇలా కేసీఆర్ దిగిపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం మన గుప్పిట్లోకి వచ్చిందని ఫీల్ అవుతున్నాయి ఏపీ, ఆంధ్ర ఈ పచ్చ కుక్కలు. సో కాబట్టి రేపటి నాడు ఇంక అక్కడ కూడా టీడీపీ వచ్చిందనుకో, రేపటి నాడు వైసీపీ దిగిపోయి ఇంక అయిపోయా. ఇక్కడ రేవంత్ రెడ్డి చంద్రబాబు కూసో అంటే కూసుంటాడు, లే అంటే లేస్తాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి అప్పుడు ముగ్గురు బాసులు, ఒకటి కర్ణాటక బాస్, ఇంకొకటి ఏపీ బాస్, ఇంకొకటి ఢిల్లీ బాస్. ఈ ముగ్గురు బాసుల మధ్యలో మనది బుస్సు తుస్సు. సో కాబట్టి అంతా ఆగమాగం పంచకంతం అవుతుంది. అప్పుడు ఇక వీళ్ళు రాసింది మటుకు వేదవాక్కు, మేము చెప్పినవి మాత్రం అబద్ధాలు, వీళ్ళు రాసిన వేదవాక్కు అన్నమాట. ఈ సన్నాసులు ఒక తరం మొత్తం ఇట్లనే తప్పులు రాసుకుంటూ వచ్చారు కదా. వీడున్నాడు ఈ పేపరోడు, ఏడాడు వీడు ఒక జనరేషన్ మొత్తాన్ని అంటే ఒక తప్పు చరిత్రని రైట్గా మార్చిండు ఎన్టీఆర్ విషయంలో, చంద్రబాబు విషయంలో. సో కాబట్టి వీళ్ళని నమ్ముదామా మరి? వీళ్ళు రాసిందే వేదవాక్కు అని నమ్ముదామా? మనం ఇంకా తెలివికి రావద్దా? వాస్తవాలు తెలుసుకోవద్దా? కాబట్టి ఈ దుర్మార్గులని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈ దుర్మార్గులని ఇలా భాగవతాలు ఎప్పటికప్పుడు తీసి బయట పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి ఇక ఆ పేపర్లను చదువుతందుకు కూడా నాకైతే ఇలా ఇంట్రెస్ట్ వస్తలేదు. ఈ పేపర్లలో ఏముందంటే మొత్తం గిదే కథ, ఈ కథనే ఉన్నది. సో అసలు చెప్పినటువంటి లెక్కలు ఎక్కడ కూడా కరెక్ట్ లేకపోయినా అవిటినే సింహభాగాలుగా పెద్ద పెద్ద పేజీలు పెట్టి చేసి ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి వ్యవహారం ఉంది తప్ప ఇంకొకటి ఏం లేదు మిత్రులారా. ఇంకొకటి చెప్తున్నా, ఇయ్యాలటికి ఎన్నడు చెప్పిండయా, ఎన్నడు చెప్పిండు Rythu Bandhu వస్తుందని ఎప్పుడు చెప్పిండు? ఇయ్యాలటికి ఏమైనా వచ్చిందా మీకు? వచ్చిందా Rythu Bandhu? Rythu Bandhu వచ్చిందా? రాలే. ఒకసారి మీరు ఎందుకు ఓపెన్ చేసిన అంటే, ఇగో ఈ గంట 7 నిమిషాల స్పీచ్ ఉంది. హిందీ వచ్చిన వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇది వినండి. ఈ గంట సేపు ఈ స్పీచ్ను చూడండి. చూసి మీ మీ మిత్రులకు, మీ ఇంట్లో ఇది మన బాధ్యత. బాధ్యత గల తెలంగాణ పౌరుడు ఎవరైనా సరే ఎంతో కొంత హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఒకసారి ఈ స్పీచ్ వినండి, అలాగే ఈ పుస్తకం చదవండి. ఇందులో ఉన్నటువంటి తప్పుడు లెక్కలను మన బాధ్యతగా మన ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పండి, మన మిత్రులకు చెప్పండి, మన ఫ్రెండ్స్కి చెప్పండి. ఈ దుర్మార్గుల నుంచి మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రగతిని, ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ తప్పుడు లెక్కలను అక్బరుద్దీన్ ఓవైసీ అద్భుతంగా చెప్పిండు. సో కాబట్టి అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పినటువంటిది నేను చెప్తే ఇంకొంతమందికి అర్థమైనా అర్థం కాకపోయినా ఈ కొంతమంది ఇంగ్లీష్లో ఉన్నటువంటి వారు ప్రాపర్గా అర్థం చేసుకోవాలనుకుంటే ఈ గంట స్పీచ్ని వినండి. ఈ గంట స్పీచ్ విని ఒకసారి ఇది చదవండి. ఇది ఇంగ్లీష్ వర్షన్ కూడా ఉంది. ఇది చదివి ఒకసారి ఇందులో ఉన్న భాగవతాన్ని మీ మీ ఫ్యామిలీస్కి, మీ మీ ఫ్రెండ్స్కి ఎక్కడన్నా టీ కొట్టు దగ్గరనో, ఛాయ్ కొట్టు దగ్గరనో, ఎక్కడనో ఒక దగ్గర టిఫిన్ దగ్గరనో చర్చ వస్తే మీరు ఎక్కడికక్కడ కౌంటర్ ఇచ్చే విధంగా తయారు కావాలి. తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. లేకపోతే ఈ దుర్మార్గులు, చాలా దుర్మార్గులు వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు.